రాష్ట్ర పునర్నిర్మాణానికి పునాదిలా బడ్జెట్ నిలవనుందని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించారు. సంక్షేమం, అభివృద్ది, సుపరిపాలన లక్ష్యాలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ సంతృప్తిని ఇచ్చిందన్నారు. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్య సాధనకు రోడ్ మ్యాప్గా నేటి బడ్జెట్ నిలుస్తుందన్నారు. గత పాలకుల విధ్వంస పాలనలో నిర్వీర్యమైన వ్యవస్థలను నిలబెట్టేందుకు ప్రతి క్షణం పనిచేస్తున్నామని చెప్పారు. ప్రతి క్షణం, ప్రతి గంట, ప్రతిరోజు ప్రజల కోసం ఆలోచించే మీ ప్రభుత్వం మీ అవసరాలు, ఆకాంక్షలు తీర్చేందుకు బడ్జెట్ను తీసుకువచ్చిందని సీఎం వ్యాఖ్యానించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చేలా సూపర్ సిక్స్ పథకాలకు బడ్జెట్లో సహేతుక కేటాయింపులు జరపడంపై కూటమి ప్రజాప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు.
పేద మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళల కొనుగోలు శక్తి పెరిగే విధంగా, ప్రాంతీయ అసమానతలు అధిగమించేలా, అభివృద్ధి వికేంద్రీకరణ ప్రాధాన్యత ఇచ్చే విధంగా బడ్జెట్ని రూపొందించడం జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. విశ్వసనీయత విశ్వసనీయత అని చెప్పేసి చెప్పుకున్నారు తప్పితే విశ్వసనీయతని పూర్తిగా కోల్పోయింది గత ప్రభుత్వం. ఆ విశ్వసనీయతని మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కల్పించగలిగారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మనం చేస్తూ, దాంట్లో భాగంగానే ఈరోజు మరి ఆర్థిక సంస్థలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, వరల్డ్ బ్యాంక్ కానివ్వండి, ఈ అమరావతికి ఫండింగ్ చేసి అమరావతిలోనే ఆ అప్పు తీర్చే ఏర్పాటును చేయగలిగింది ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను.
ఖచ్చితంగా ఒక మంచి ప్రభుత్వం ద్వారా, ఒక మంచి నాయకత్వం ద్వారా ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో, విశ్వాసంతో మేము చేస్తున్న ఈ కార్యక్రమాల్ని ఆస్వాదించే విధంగా, అది మౌలిక సదుపాయాలు కల్పనలో కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాల్లో కానివ్వండి, లేదా సంక్షేమ కార్యక్రమాల్లో కానివ్వండి, అన్నింటినీ కూడా ప్రజలకి అంకిత భావంతో పనిచేసే విధంగా ఈ బడ్జెట్ని ఈ రోజున ప్రవేశపెట్టడం జరిగింది. దానికి మనస్ఫూర్తిగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున మేము అందరం కూడా ఈ బడ్జెట్ని స్వాగతిస్తూ ఈ ప్రభుత్వానికి మరింత బలం నింపే విధంగా క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలో చేసే ప్రతి కార్యక్రమాన్ని, ప్రత్యేకంగా ఈరోజు తెలుగు భాష గురించి కూడా ప్రస్తావించినందుకు దానికి కేటాయించిన నిధులు, రాబోయే రోజుల్లో పర్యాటక రంగానికి ఒక ఇండస్ట్రియల్ పాలసీ రూపొందించినందుకు మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, జనసేన పార్టీ నుంచి ఎప్పుడు కూడా మేము ఒక కోఆపరేటివ్ మోడ్లో అదేవిధంగా సహకరించడమే కాకుండా ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాన్ని మేము క్షేత్రస్థాయిలో బలపరిచే విధంగా ప్రజలకి అందుబాటులో తీసుకెళ్లే విధంగా కష్టపడి పనిచేస్తామని సందర్భంగా తెలుపుకుంటున్నాం.
అన్ని రంగాలకి ఊతమిచ్చేలాగా, అన్ని వర్గాలకి చేయూతనిచ్చేలాగా ఒక అద్భుతమైన బడ్జెట్ని ఇవాళ ప్రవేశపెట్టారు. ఆరోగ్య వైద్య విద్య శాఖకి ఈ బడ్జెట్ బడ్జెట్లో పెద్దపీట వేయడం ద్వారా ప్రజారోగ్యానికి ఎటువంటి ప్రాధాన్యతని ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుందన్న విషయం మనకు అర్థమవుతుంది. గత వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆఖరి బడ్జెట్తో పోలిస్తే నాలుగు వేల మూడు వందల నలభై కోట్లు అదనంగా ఈ ఆర్థిక సంవత్సరంలో ఆరోగ్య శాఖకి బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇది ఏకంగా ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే ఇరవై తొమ్మిది శాతం అద అదనం. ఒకవైపు అభివృద్ధి మీద దృష్టి పెడుతూ, రెండో వైపు సంక్షేమానికి కూడా పెద్దపీట వేస్తూ, రెండు సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళుగా భావిస్తూ సంపదను సృష్టిస్తూ ఈ ఆర్థిక ప్రగతి దోహదపడేలాగా ఈ బడ్జెట్ ఉంది. ఖచ్చితంగా ఈ బడ్జెట్ స్వర్ణాంధ్ర లక్ష్యాన్ని చేరువుగా తీసుకెళ్లే దిశగా ఉంటుంది. ఒక గట్టి పునాది కూడా ఈ బడ్జెట్ వేసిందని నేను భావిస్తున్నాను.